అక్క చెల్లెమ్మల వారి ఖాతాలోకి 5,060 కోట్ల 40 నేరుగా మనమంతా చూస్తూ ఉన్నాము. బటన్ నొక్కి ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నారు. వరుసగా నాలుగవ ఏడాది అక్క చెల్లెమ్మల సాధికారత కోసం కృషి చేస్తున్నటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మహిళా దినోత్సవం రేపు జరుపుకుంటున్నటువంటి శుభతరుణంలో మహిళలందరికీ బాసటగా నిలుస్తున్నటువంటి మహిళా పక్షపాతి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
మహిళలం మహిళలం సంఘ మహిళలం, జననేత జగనన్నకు అక్క చెల్లెలం. జననేత జగనన్నకు అక్క చెల్లెలం. మహిళలం మహిళలం మెప్మ మహిళలం, స్వశక్తితో ముందుకేగ వీరనారులం. మహిళలం మహిళలం మెప్మ మహిళలం, స్వశక్తితో ముందుకేగ వీరనారులం. మహిళలం అరరే మహిళలం, మహిళలం మహిళలం సంఘ మహిళలం, జననేత జగనన్నకు అక్క చెల్లెలం.
అలాగే చెక్ను కూడా రిలీజ్ చేస్తూ ఉన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
జగనన్న సాయంతో రుణాలెన్నో పొందినము, వ్యాపారాలు చేస్తున్నాం, లాభాలెన్నో పొందినం.
స్కాచ్ అవార్డుని అందజేస్తూనే ఉన్నారు.
మహిళలం అరరే మహిళలం, మహిళలం మహిళలం సంఘ మహిళలం, జననేత జగనన్నకు అక్క చెల్లెలం.
ఇందులో అడప అరుణ, ఇమ్మడి అంబిక, వరలక్ష్మి ఓ, గంగా భవానీ, మతి రూప వీరందరికీ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి స్కాచ్ అవార్డు అందజేస్తూ ఉన్నారు.
జీవనోపాధులు పెంచి పెద్ద కంపెనీలతో కలిపి లాభాలెన్నో గడిస్తున్నాం.
వైఎస్ఆర్ చేయూత సుమారు 28 లక్షల మంది మహిళా లబ్ధిదారులకు కుటుంబ స్థాయిలో మెరుగైన జీవనోపాధిని అందిపుచ్చుకునే విధంగా అవకాశాలను కల్పించడం, సంపద సృష్టి, ఆదాయ అభివృద్ధి కార్యక్రమాల ద్వారా సుస్థిరమైనటువంటి జీవనోపాధిని కల్పించడమే లక్ష్యం.
మహిళలం జననేత
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి స్థానిక శాసనసభ్యులు గుడివాడ అమర్నాథ్ గారు శాలువా కప్పి
స్వశక్తితో మహిళలం మెప్మ మహిళలం,
ఘనంగా సత్కరిస్తూ ఉన్నారు.
మహిళలం అరరే మహిళలం, మహిళలం మహిళలం సంఘ మహిళలం, జననేత జగనన్నకు అక్క చెల్లెలం.
ప్రజా ప్రతినిధులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సత్కరిస్తున్నారు.
జగనన్న సాయంతో రుణాలెన్నో పొందినము, సంఘ మహిళలం వ్యాపారాలు చేస్తున్నాం. సంఘ మహిళలం లాభాలెన్నో పొందినాం. సంఘ మహిళలం మహిళలం అరరే మహిళలం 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 సంఘ మహిళలం జననేత జగనన్నకు అక్క చెల్లెలం. జగనన్న అండతోని.